హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం అంగళ్ళ మార్కెట్లో ఈరోజు ఇప్పటివరకును క్యాన్ మండీలో ఆక్షన్ అనేది కంప్లీట్ అయిందండి. టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. దానికన్నా ముందర ఈరోజు స్టాక్ సమాచారానికి వస్తే కనుక క్యాన్ మండికి నిన్న వచ్చిన మాదిరిగా స్టాక్ అనేది చాలా వరకు యావరేజ్ స్టాక్ అని వచ్చిందండి. టీవీఎస్ మండికి ఈరోజు స్టాక్ అనేది నిన్నటితో పోలిస్తే పెరిగిందండి. మిగతా అన్ని మండీలు గమనిస్తే కనుక నిన్నటితో పోలిస్తే ఒక 10 ఇంకా 20% స్టాక్ అనేది పెరిగిందండి. ఇక రేట్ల విషయానికి వస్తే కనుక ఇప్పటి వరకు ఒక మండి మాత్రమే ఆక్షన్ కంప్లీట్ అయిందండి. టాప్ రేట్ చూస్తే కనుక 300 రూపాయల నుండి ప్రారంభమై 510 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. Today as of now Angallu market 27 kilo boxes desi tomatoes 300 rupees to 510 rupees top rate. ఇంకా చాలా మండీలు వీరభద్ర మండి ఉంది, ఎస్ఎల్వి మండి ఉంది, ఇంకా ఎంఆర్ మండి, టీవీఎస్ మండిలో ఆక్షన్ జరగాల్సింది చూస్తాం. ఈ టాప్ రేట్లు అనేది 510 రూపాయల నుండి 600, 650కి రీచ్ అవుతున్నాయి. వెయిట్ చేసి చూస్తాం. నిన్న టాప్ రేట్ చూస్తే కనుక 700 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. ఇప్పటి వరకు 510 రూపాయలు top rate. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.